నా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు మ్యాక్స్ బియన్ ఫార్మా కంపెనీ దీని పేరు మ్యాక్స్ బియన్ ఫార్మా కంపెనీ పుట్టింది ఇంకా మూడేళ్ళు మూడు నాలుగేళ్ళు అయినట్టుంది మూడు నాలుగేళ్ళు వేల ఇరవై మూడు సారీ సారీ రెండు వేల ఇరవైలో పుట్టినట్టుంది డేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ ట్వంటీ ట్వంటీ ఇందులో ఎవరున్నారా అంటే దీని మెయిన్ డైరెక్టరు ప్రమోటరు సత్యనారాయణ రెడ్డి గొలుగూరి సత్యనారాయణ రెడ్డి గొలుగూరి వీళ్ళెవరు రేవంత్ రెడ్డి గారి అల్లుడు రేవంత్ రెడ్డి గారు పిల్లనిచ్చిన అల్లుడు సత్యనారాయణ రెడ్డి గొలుగూరి ఈ మ్యాక్స్బియన్ ఫార్మా కంపెనీ విస్తరణ కోసం ఈ ఫార్మా విలేజ్లలో భూములు తీసుకొని దానికి అనుగుణంగా వాళ్ళ విస్తరణ కోసం సహకరించడానికే ఇదంతా చేస్తూ ఉన్నారు ఇంకొక మాట ఇందులోనే ఇదే మ్యాక్స్ బిఎన్ ఫార్మా కంపెనీలో ఇంకొక ఆయన ఉన్నాడు డైరెక్టర్ ఆయన పేరు అన్నం అన్నం శరత్ ఈ అన్నం శరత్ అన్నట్టు అనేది కూడా ఇంట్రెస్టింగ్ ఇది ఉన్నది మ్యాక్స్ బియన్ ఫార్మా కంపెనీ ఏమో వాళ్ళ అల్లుడు గారు అందులోనే ఇంకొక ఆయన ఉన్నాడు అన్నం శరత్ అన్నం శరత్ ఎవరు అంటే సహృదయ హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో కూడా ఆయన డైరెక్టర్ సహృదయ హెల్త్ కేర్ ఆ సహృదయ హెల్త్ కేర్ ఈ అన్నం శరత్ ఎవరికి ఒక గీన ముఖ్యమంత్రి పక్కన నిలబడ్డా ఆయన ముఖ్యమంత్రి పక్కన నిలబడ్డాడు ముఖ్యమంత్రి గారు మొన్న మెడికవర్ అనే ఒక హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వరంగల్కు ప్రత్యేకంగా పోయినారు వరంగల్ ఎంజీఎం హాస్పిటల్కి పోలేదు వరంగల్లో రైతులు పత్తి గంట లేకపోతే పత్తి రైతులు ఏడుస్తుంటే అక్కడ పోలేదు వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో ఆరు గంటలు కరెంటు పోతే పట్టించుకోలేదు కానీ ఒక ప్రైవేట్ హాస్పిటల్ మెడికవర్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లో పోయినారు ఎందుకబ్బా ఈయన మీద ఇంత ప్రేమ అని మేము తవి చూస్తే ఈ అన్నం శరత్ అంట ఆయనే గొలుగూరి సత్యనారాయణ రెడ్డి అని ముఖ్యమంత్రి గారు అల్లుడు ఇద్దరు కో డైరెక్టర్స్ మ్యాక్స్ బియన్ ఫార్మా కంపెనీ మెడికవర్ హాస్పిటల్ ఏదైతే ఉన్నదో నాకు తెలిసినంత వరకు నాకున్న అవగాహన ఉన్నంత వరకు రేవంత్ రెడ్డి గారి వ్యవహారం మనందరం కూడా చూస్తూ ఉన్నాం కాబట్టి మొన్న ఒక యూనిట్ పెట్టింది బెంగళూరులో దాన్ని స్వయంగా డీకే శివకుమార్ గారు పోయి ప్రారంభించినారు మరిగా దాని వెనకాల ఉన్నదెవరో ఆ మెడికవర్ హాస్పిటల్ అక్కడ ఉన్నది ఎవరిదో కూడా ప్రజలు అర్థం చేసుకుంటారని ఇదంతా చెప్తా ఉన్నా ఎందుకు చెప్తా ఉన్నా ఈ అన్ని వివరాలకు వివరంగా అంటే ఇవాళ ఫార్మా విలేజ్ల పేరిట జరుగుతున్న వికృత భూసేకరణ ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఇక మన ఆయన డికే శివకుమార్ గారు అక్కడ మెడికవర్ ఓపెన్ చేసిన ఫోటో ఏది బెంగళూరులో మళ్ళీ అక్కడ ఇదే అన్నం షరతు ఇక మిగతా వాళ్ళు ఇక మీకు అర్థమై ఉంటుంది కథ అంతా కూడా ఏం జరుగుతూ ఉంది మెడికవర్ హాస్పిటల్ మాక్సిబియన్ ఫార్మా ఎందుకు ఫార్మా విలేజీలు ఎందుకు ఉన్న ఫార్మా సిటీ రద్దు చేసి రాష్ట్రమంతటా ఫార్మా విలేజ్లు పెట్టాలని వికృతమైన ఆలోచనలు మీకు అర్థమయ్యే ఉండాలి